newsbellnetwork మీడియాకు స్వాగతం. నవంబర్ 17, 2023 శుక్రవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం 80 అడుగుల రోడ్లో గల బృందావనం ఫంక్షన్ హాల్లో ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాలు, కుల సంఘాల ప్రతినిధులతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీమతి piriya vijaya sairaj శాసన సభాపతి తమ్మినేని సీతారాంతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీమతి piriya vijaya sairaj మాట్లాడుతూ, కులగణన చాలా సంవత్సరాల తరువాత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన రెడ్డి తీసుకున్న సాహసోపేత నిర్ణయం అని అన్ని వర్గాలు, కుల సంఘాలు హర్షిస్తున్నాయని, వారికి శ్రీకాకుళం జిల్లా ప్రజలు తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను అని తెలిపారు.
ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది నిజంగా మనకైతే చాలా అవసరం. ఇప్పటికే మనం అందరం చూస్తున్నాము, ప్రాంతాల వారీగా ఎన్నో కులాలు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఈరోజు చేతివృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, వెదురుతోనే చేసే వస్తువులు చేసే వాళ్ళందరూ కూడా పాపం ఈ రోజు వాళ్ళకి ఎలాంటి ఆదరణ లేదు. వాళ్ళు ఈ రోజు వాళ్ళు ఏ వస్తువులు చేసినప్పటికీ కూడా దానికి ఎవరు తీసుకోకపోవడం వల్ల వాళ్ళు నిజంగానే చాలా వెనకబడి ఉన్నారు. ఇలాగా ఉదాహరణకు మనం తీసుకుంటే చాలా కులాలు ఆర్థికంగా చాలా వెనకబడినట్టు వంటిగా ఉన్నారు. ఇవాళ ఇలాంటిది మనం కనుక నిజంగా ముందుకు తీసుకెళ్ళినట్టయితే సమగ్రంగా అన్ని కులాలకి సమన్వయం చేసిన వాళ్ళు అవుతాము. ఇదే కాకుండా ఈరోజు మనకి ఆల్మోస్ట్ ఆల్ 50% ఆఫ్ వర్క్ అయిపోయిందనే చెప్పుకోవాలి. మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వివిధ పథకాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇస్తున్నారు. చేతి వృత్తి చేసి సో ఏ కులానికి అన్ని సంబంధించి ఇస్తున్నారు కాబట్టి ఇవాళ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే ముందుకు తీసుకెళ్లి ఇంకా సమగ్రంగా అభివృద్ధి చేయాలి, ఎవరు కూడా ఇదైపోకూడదు అన్న మంచి ఉద్దేశంతో ఇవాళ మన గవర్నమెంట్ ఇంత మంచి స్టెప్ తీసుకోవడం, ఇప్పుడు అందరూ సూచించిన విధంగా ఇదైతే మనకి సక్సెస్ఫుల్ అవుతుందనే చెప్పాలి. గ్రామ వార్డు నుంచి మనం చూసినట్టయితే పంచాయతీ స్థాయి నుంచి మరి సచివాలయ వ్యవస్థ దగ్గర నుంచి వాలంటీర్స్ నుంచి ఇది చక్కగా చేసినట్టయితే పూర్తిగా విజయవంతం దీంట్లో తప్పకుండా సాధిస్తామని నేనైతే భావిస్తున్నాను. మరి ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ అవుతుంది. ఈ రోజు మన రాష్ట్రానికి ఇది చేయడం కూడా చాలా ముఖ్యమని నేను భావిస్తున్నాను. అన్ని దగ్గర చూసుకున్నట్టయితే ఉత్తరాంధ్రకు సంబంధించి ఎక్కువ బీసీ మనమే ఎక్కువ ఉన్నాము. మరి ఇందులో పడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికే మనం ఇందాక సార్ చెప్పారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, అన్ని కులాలు ఇచ్చేశారు. కాబట్టి దీనివల్ల మరి రానున్న రోజుల్లో మెరుగైన అభివృద్ధి ఎకనామికల్గా, సోషల్గా అన్నీ అవుతాయని నేను భావిస్తూ మరొకసారి అందరి తరపున ఇలాంటి మంచి ప్రోగ్రాం చేపట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారి తరపున కృతజ్ఞత తెలుపుకుంటూ thank you.